నమస్తే నేను కవిత వెల్కమ్ టు ఐ డ్రీమ్ దర్శన్ కన్నడ చాలెంజింగ్ స్టార్ దర్శన్ ఇప్పుడు సంచలనంగా మారారు కన్నడ చిత్ర పరిశ్రమే కాదు దేశవ్యాప్తంగా దర్శన్ గురించి ఎందుకని మాట్లాడుకుంటున్నారు అది టూ మచ్ ఆఫ్ ట్రోలింగ్ అబ్యూజివ్ నేచర్ కిందికి వస్తుందా లేకుంటే ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్స్ తో వచ్చేటువంటి ఇంప్లికేషన్స్ ఇవి అనేటువంటి బోల్డ్ అన్ని అనాలసిస్ అయితే వినిపిస్తున్నాయి ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు దర్శన్ తో కలిసి కో స్టార్ గా రెండు సినిమాల్లో హీరోయిన్ గా చేసినటువంటి కన్నడ యాక్టర్ సంజన గారు సంజన గారు నమస్కారం అండి నమస్కారం తెలుగు ఆడియన్స్ కి బుజ్జిగాడు ఎగ్జాక్ట్లీ సో ఇప్పుడు మనం ఒక సెన్సేషన్ అనేది అది యాక్చువల్ గా జరగకూడంది జరిగిపోయింది అన్నెసెసరీ ఇష్యూ క్రియేట్ కూడా అయిపోయింది అందులో ఎవరి వైపు తప్పు ఉందని మీరు అనుకుంటున్నారు దర్శన్ ని మీరు చాలా క్లోజ్ గా చూసారు ఆయనతో కలిసి సినిమాల్లో యాక్ట్ చేశారు కాబట్టి ఎలా ఉంది ఆయన నేచర్ ఓవరాల్ గా ఈ ఎంటైర్ ఎపిసోడ్ ని మీరు ఎలా అబ్జర్వ్ చేస్తున్నారు మొదటిగా విక్టిమ్ ఫ్యామిలీకి హార్ట్ ఫుల్ హార్ట్ఫుల్ కన్సర్న్ అండి ఇట్లా ఏ ఒక పువర్ పీపుల్ మిడిల్ క్లాస్ రిచ్ ఎవరైనా ఉండొచ్చు ఇట్లాంటి ఒక పరిహారం ఏ ప్రాబ్లంకి లేదు ఇట్లాంటి అస్సలు ఎవరికి ఎవరు చేయకూడదు ఈ కాలంలో ఎవరైనా పట్టని కొడితే కూడా చాలా పెద్ద క్రైము అది వదిలేయండి కొద్దిగా గిల్లుతే కూడా అది కూడా ఒక క్రైమ్ అన్ని మా ప్రాబ్లమ్స్ మేము మంచిగా ఎందుకున్నాం అంటే మేము మాటల్లో సాల్వ్ చేసుకోవచ్చు కొట్లాడకుండా అందుకే మమ్మల్ని మంచిలోని అంటారు లేకపోతే మేము జంతువులు అయిపోతాం సో ఇది ఖచ్చితంగా ఒక ఏ ప్రాబ్లం కి ఇది సొల్యూషన్ కాదు ఐ రియల్లీ కండెమ్ దిస్ కైండ్ ఆఫ్ బిహేవియర్ అండ్ దర్శన్ గారితో బట్ ఈ యొక్క సందర్భం ఏం జరిగిందో ఇది నా నమ్మకం ఎక్కడో ఒక జాగం ఏంటంటే నేను దర్శన్ గారికి చాలా బాగా దగ్గర నుంచి చూశాను తన బిహేవియర్ నాకు తెలుసు ఇది ఖచ్చితంగా దర్శన్ గారు తన చేతి నుంచి చేయలేదండి తన ఫ్యాన్స్ తన పదమూడు మందిలో ఎవరో ఆవేశంలో వచ్చేసి ఇవన్నీ చేశారు బట్ దర్శన్ గారు ఏ ఒక మనిషికి ఇట్లా అసలు ట్రీట్ చేయరు అది కూడా మేబీ డెఫినెట్ గా ఒక మాట ఏం చెప్తున్నానంటే ఒక ఫ్యాన్ మంచి లాంటి ఇట్లాంటి ఒక లోవర్ మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ అబ్బాయిని ఇట్లా ట్రీట్ చేయరు అని నేను చెప్తాను బట్ మీరు మీరు విక్టిమ్ విక్టిమ్ అన్నారు అనుకుంటున్నారు విక్టిమ్ గారు వచ్చేసి ఒక రేణుకా స్వామి అని థర్టీ త్రీ ఇయర్ ఓల్డ్ అబ్బాయి వర్కింగ్ ఇన్ అపోలో ఫార్మసీ ఒక జాబ్ చేస్తుండే తన వైఫ్ వచ్చేసి ఒక ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉమెన్ ఈ అబ్బాయి వచ్చేసి హిస్ ది ఓన్లీ బ్రెడ్ వినర్ ఫర్ హిస్ ఫ్యామిలీ ఒక చాలా ఏజ్ అయిన అమ్మ నాన్నగారు అన్నారు ఎవరి లైఫ్ లో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు మొత్తం ఈ క్రైమ్ కి బేస్ ఏంటని మీరు అనుకుంటున్నారు అలిగేషన్స్ ఏమున్నాయి అంటే రేణుకా స్వామి అనే అబ్బాయి ఈ పవిత్ర గౌడ అమ్మాయికి పవిత్ర గౌడ వచ్చేసి సో క్లెయిమ్డ్ సెకండ్ వైఫ్ అని వస్తుంది మీడియాలో తన సెకండ్ వైఫ్ నాకు కూడా తెలీదు సో ఈ సో క్లెయిమ్డ్ సెకండ్ వైఫ్ కి చాలా చెత్త చెత్త మెసేజెస్ ఫోటో లో ఏదో పంపించారంట సో వాళ్ళు పట్టుకొని వచ్చారు అందరూ ఫ్యాన్స్ పోయి మంచి చిత్రదుర్గా అని ఒక రీజియన్ లో ఈ రేణుపా స్వామిని విక్టమ్ ఉంటాడు సో చిత్రుర్గా లో ఆ ఫ్యాన్స్ హెడ్ ఎవరు ఉన్నాడు కర్ణాటక ఆ భాగంలో ఫ్యాన్స్ హెడ్ దర్శన్ అసోసియేషన్ ఎవరు నడుపుతున్నారో ఆడ పట్టుకుని రండి ఇక్కడ మాట్లాడదాము అని తీసుకొని వచ్చారని ఇది మనతో అలిగేషన్ కథ ఉన్నది ఈ మతో అలిగేషన్ కథ ఉన్నది ఇప్పుడు ఎగ్జాక్ట్ వర్షన్ ఏంటి అది చార్జ్ షీట్లు పడే తర్వాతనే తెలుస్తుంది మీరు అందరికీ తెలిసినట్టు నాకు ఒక లీగల్ కేసు జరిగింది త్రీ ఇయర్స్ బ్యాక్ నేను ఈ కంట్రీలో లా అండ్ కి నేను చాలా రెస్పెక్ట్ ఇస్తానండి బట్ నా కేసు వచ్చేసి ఒక చాలా యూనిక్ కేస్ గా ఎదురుగా పడింది నా ఊరికే రండి మీ దగ్గర ఇంట్రోగేషన్ చేయాలి ఏది ఒక ప్రూఫ్ లేదు నా ఇన్వాల్వ్మెంట్ లేదు ఎవరో ఒకరిని ఎవరిని ఆల్రెడీ అరెస్ట్ చేశారో తన నోట్ నేను చేయమన్నారు ఆ సంజన అమ్మాయి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది తను కూడా డ్రగ్స్ వాడుతుందేమో తను కూడా అని నాకు ఊరికే ఇంట్రోగేషన్ కోసం తీసుకొని పోయారు నన్ను అరెస్ట్ చేసేసారు అవును అక్కడ కూర్చోపెట్టారు మీకు ఎవరు సెలబ్రిటీస్ తెలుసు ఎవరు ఏం చేస్తారు అట్లా నాకు ఏమీ తెలియదు నాకు సంబంధమే లేదు రా బాబాయ్ నాకు ఇంటికి పంపించండి నేను పోతాను మీరు కార్పొరేట్ చేయట్లేదు నేను నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు అట్లా నాకు సంబంధమే లేదు నేను ఎక్కడి నుంచి ఇస్తాను ఇన్ఫర్మేషన్ నాకు సంబంధం ఉంటేనే కదా లేదు ఈ అబ్బాయి నీకు తెలుసు అవును నా అబ్బాయి నాకు పరిచయం ఇప్పుడు ఆడు ఆడు ఇంట్లో కూర్చొని ఏం తాక్తాడో నాకేం తెలుసు నాకు పోని ని చెప్తే ఫైవ్ మినిట్స్ లో నేను టీవీలో చూస్తే సంజనాగల రాని అండర్ అరెస్ట్ అవును ఇది నాతో జరిగింది యాజ్ అ సెలబ్రిటీ ఇమీడియట్ గా నా ఫోన్స్ లాగేశారు నాకు అవుటర్ వరల్డ్ నుంచి కనెక్షన్ లేదు వన్ టూ డేస్ లో న్యూస్ లో ఏమొస్తుందంటే సంజన సంజనా ఫోర్ థౌజండ్ క్రోస్ డ్రగ్ డీల్ చేస్తుంది పాకిస్తాన్ కి అమ్ముతుంది అందుకే తన పెళ్లి వచ్చేసి ఒక ముస్లిం బొబ్బైతో అయింది జిఎబ్ లో ఫోర్ థౌసండ్ రూపీస్ లేదు ఫోర్ థౌసండ్ క్రోస్ నేను అమ్ముతున్నానంట కోవిడ్ లో ఎవరి దగ్గర డబ్బు లేదు కోవిడ్ లో ఎవరి దగ్గర ఇన్కమ్ లేదు అక్కడి నుంచి పాకిస్తాన్ నుంచి ఇంకా ఫోర్ థౌజండ్ ఆ డ్రగ్స్ వచ్చేసి ఇండోనేషియా మలేషియా అమెరికాకి పోతుంది ఇంటర్నేషనల్ డ్రగ్లింగ్ లో సంజనా ఉంది అని తనే తన నోర్ నుంచి కన్ఫర్మ్ చేసింది అంట ఇది నా గురించే నేనే కూర్చొని న్యూస్ చూస్తున్నా ఇట్లా ఆశ్చర్యంలో చూస్తున్నాను నేను పోలీస్ కస్టడీలో ఉన్నాను నేనేమంటారండి ఇప్పుడు నేను బయటికి వచ్చాను ఆ దరిద్రమైన కేసు నుంచి బయటికి పడ్డాను సారీ అబౌట్ ద లాంగ్వేజ్ అండ్ ఆ కేసు కంప్లీట్ గా ఫాల్స్ అని నా మీద డిక్లేర్ అయింది నేను నిర్దోషిగా బయటికి పడాను కానీ ఆ టూ త్రీ మంత్స్ నేను ఎప్పుడూ ఇది అనుభవించాను కేసు మొత్తం అ ఉమెన్ హౌ మచ్ ఐ ఐ ఐ ఐ నో నో దట్ పెయిన్ నేను ఒక బుజ్జిగాడు లాంటి సినిమా నుంచి కష్టపడి పైకి వచ్చిన అమ్మాయి నేను మచ్ ఐ వెజ్ అ ఉమెన్ నాకు నేను బ్రతికే ఎందుకు ఉన్నాను దేవుడా నా నేనెందుకు ఈ స్పాట్ లో ఉన్నాను దేవుడా అని నాకు అనిపిస్తుంది ఏమేమి అలిగేషన్స్ నా గురించి నేనే వినలేదండి అది నా గురించి మాట్లాడుతున్నారా సంజన ఇట్లాంటిది సంజన అట్లాంటిది ఫారెన్ లో ఇది డీల్ చేస్తుంది అది డీల్ చేస్తుంది నాకు ఐ వెంట్ మెంటల్ నాకు ఇప్పుడు ఇవాళ ఇంత గా మీ ఎదురుగా కూర్చొని ఎట్లా మాట్లాడగలుగుతున్నాను నాకే తెలియదు నాకు దేవుడే ఆ దేవుడే నాకు ఆ శక్తి ఇచ్చాడు ఐ ఫాట్ అండ్ ఐ కేమ్ అవుట్ ఆఫ్ ద కేస్ హైకోర్టు నుంచి నిర్దోషిగా నేను డిక్లేర్ అయ్యాను బట్ ఇప్పుడు నిర్దోషిగా డిక్లేర్ అయింది ఎంత మంది మాట్లాడుతున్నారండి ఎంతమంది పబ్లిష్ చేస్తున్నారు ఎగ్జాక్ట్లీ సో ఒక సెలబ్రిటీ లైఫ్ లో నేను ఈ ఒక సందర్భాన్ని దర్శన్ గారి సందర్భాంతో కంపేర్ చేస్తున్నాను ఒక సెలబ్రిటీ లైఫ్ లో ఏదైనా ఇట్లాంటి లీగల్ ప్రాబ్లం వస్తే ఎన్ని మార్చి మాట్లాడతారంటే దీనికి మేము సమాధానం చెప్పలేకపోతున్నాము ఒక్క ఒక్క మాట మాట్లాడితే సమాధానం చెప్పొచ్చు రెండు మాటలు మాట్లాడితే సమాధానం చెప్పొచ్చు టూ థౌజండ్ మాటలు మాట్లాడితే దేనికి దేనికి సమాధానం చెప్తాను ఒక మంచిగా మేము కూడా రోబో లేకపోతే కంప్యూటర్ కాదు కదా సో దేవుడి కూర్చు అయితే సంజన గారు ఇప్పుడు పర్టికులర్ గా మీ పెయిన్ అనేది ఒక డ్రగ్స్ కేసు కి సంబంధించి ఫిల్మ్ ఇండస్ట్రీ డ్రగ్స్ సెలబ్రిటీస్ మోడలింగ్ రంగం హూ ఇస్ హూ అనే వాళ్ళందరూ అందులో ఇన్వాల్వ్ అవుతున్నారు అనేది ప్రతిసారి ఎప్పుడో ఒకసారి అలా పేర్లు వస్తూనే ఉంటాయి ఇప్పుడు దర్శన్ కేసు అనేది కూడా ఒక టిపికల్లీ ఎంటైర్లీ డిఫరెంట్ కేసు కనిపిస్తోంది అక్కడ వైఫ్ ని పక్కన పెట్టారు అక్కడ ఉన్న ఫ్యామిలీని పట్టించుకోకుండా ఇంకొక స్టార్ తో లివింగ్ ఇన్ రిలేషన్ లో ఉన్నారు ఇది ఒక ఫ్యాన్ కి నచ్చలేదు నచ్చకపోవడంతో ఇంకొక ఫ్యాన్ ని పిలిచారు వాళ్ళిద్దరి మధ్య ఫైట్ అయిపోయింది అక్కడికి దర్శనం వెళ్లారు వెళ్ళిన తర్వాత అక్కడ చనిపోయాడు ఆ రేణుకా స్వామి అనేది సో ఈ ఎంటైర్ ఎపిసోడ్ లో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ గురించి మాట్లాడుకునే వాళ్ళ గురించి ఎక్కువ వినిపిస్తోంది ఇప్పుడు ఒక స్టెప్ క్రాస్ అయ్యారు కాబట్టి వచ్చినటువంటి కాన్సిక్వెన్సెస్ ఇవన్నీ అంటున్నారు ఎలా చూస్తున్నారు దీన్ని మీరు చూడండి ఇప్పుడు ఎక్స్ట్రా మెరిటల్ అఫేర్ ఒక లేడీ చేస్తే కూడా అంత కండెమ్ చేయరు అయ్యో లేదు తన మొగుడు ఏమో బాగాలేదు పాపం తన్ని కొట్టున్నాడు అని లేడీ మీద సింపతి చూపిస్తారు ఇప్పుడు ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్ అనేది ఒక హీరో జీవితంలో నడిస్తే ఓ తను మన్మతుడు తను ఫ్లర్ట్ తనకి ఒక్క పెళ్ళం సరిపోదు ఇది మేము ఒక సొసైటీలో వి ఆల్వేస్ టాక్ లైక్ దట్ అగేన్స్ట్ మేల్ రైట్ సో ఐ థింక్ వీ షుడ్ నాట్ సిట్ అండ్ సీ ఒక మ్యారేజ్ కరెక్టా రెండో మ్యారేజ్ కరెక్టా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అది కంప్లీట్లీ పర్సనల్ అండి ఇప్పుడు ఒక మనిషికి ఒక మ్యారేజ్ ఏదో రీజన్ కోసం సరిపోలేదు అంటే ఇప్పుడు చచ్చే టైం దాకా ఆడు సెకండ్ మ్యారేజ్ చేయలేక ఉండడు సో దట్ ఈస్ అ పర్సనల్ డైమెన్షన్ అక్కడ ఫస్ట్ మ్యారేజ్ సరిపోయిందా లేదా మాకు పర్సనల్ గా ఏం నడుస్తుంది మాకు తెలీదు మాకేమంటే ఈ మనిషి తో నేను వర్క్ చేశాను నా వన్ ఆన్ వన్ ఎక్స్పీరియన్స్ ఏముందంటే నిజంగా తన అమ్మాయిల్ని చాలా గౌరవిస్తాడండి నాకే సంజన అమ్మ అని పిలుస్తాడు లేకపోతే అమ్మ నేను నాకు ఒక సీన్ ఇట్లా లిఫ్ట్ చేయాలి నా స్కర్ట్ చిన్నది అమ్మ చూడు టెన్షన్ తీసుకోకు నేను ఇట్లా పట్టేసి ఇట్లా నిమిస్తాను నీ స్కర్ట్ చాలా నీట్కుంటుంది టెన్షన్ నేనే కొత్త ఆర్టిస్ట్ అప్పుడు కొద్దిగా ఇట్లా పానిక్ లో ఉన్నాను ఇంత పెద్ద స్టార్ తో చేస్తున్నానని సో ఒకటి మర్యాదంగా మాట్లాడాడు మాట్లాడడం ఉండొచ్చు ఒక అమ్మాయితో ఒకటి మనస్ఫూర్తిగా గౌరవించడము మరి తిన్నావమ్మా కాఫీ తాగావమ్మా సంజనాని కూడా పిలవరు నేను ఇంకేంటి ఆ మనిషికి థర్టీ మినిట్స్ కూడా తెలియదు నాకు అమ్మ అమ్మ అని గౌరవిస్తూ ఫార్మల్ గా మాట్లాడి ఆ నీట్ గా షూటింగ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు నాకు ఇప్పుడు నా కళ్ళు ముందు తెలిసిన వ్యక్తి నాకు తెలుసండి నువ్వు మీడియాలో ఏమవుతుందంటే ఇప్పుడు జరిగింది ఇన్సిడెంట్ హండ్రెడ్ పర్సెంట్ జరిగిందే పదమూడు జనాలు చేశారండి ఇప్పుడు అక్కడ ఎవరు నిజంగా చేయి తీసి కొట్టారు ఎవరు నిజంగా మర్డర్ చేశారు ఇది మేము ఇప్పుడే మీడియా ట్రయల్ చేసేసి కన్ఫ్యూజన్ లో వెళ్ళకూడదు వీ హ్యావ్ టు రెస్పెక్ట్ ద లా అండ్ ఆర్డర్ ఎంత కష్టపడుతున్నారు మా పోలీస్ వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఇంట్లో మేము సేఫ్ గా అంటే దానికి ఒకటే కారణం మా పోలీస్ గారు రైట్ ద పోలీస్ ఇన్ ద కంట్రీ ద ఆర్డర్ ఇన్ ద కంట్రీ ఇస్ వెరీ స్ట్రాంగ్ ఆ ఛార్జ్ షీట్ పెట్టడానికి ఆపుదాం చూద్దాం ఎవరికి ఏమైందో ఎవరు ఏం చేశాడో ఎవరిది ఏం కాంట్రిబ్యూషన్ అయినదో అని చూసేసి తర్వాత మేము ఒక కి వెళ్ళాలి ఇప్పుడే ఈడు ఇలాంటోడు ఈడు ఇడు అలాంటోడు ఈడే చేశాడు ఈడే దుర అహంకారంలో చేశాడు అని వి హ్యావ్ నో రైట్స్ టు కిల్ ద పర్సన్ విత్ అలిగేషన్స్ అండ్ అలిగేషన్స్ కూడా ఒక్కసారి రెండుసారి మేము ఆరోపులు వింటే మాకు అది ఆరోపుల్లా ఉంటాయి ఆరోపులే మాకు నా మా చెవిలో హండ్రెడ్ టైమ్స్ టూ హండ్రెడ్ టైమ్స్ మోగితే ఒక మంచి అది ఆరోపం ఆరోపం లేదు ఈడే అపరాధి అని డిసైడ్ అయిపోతాడు చూసావా ఏం చేశాడు దర్శన్ చూసారా చూసారా ఏం చేశాడు దర్శన్ నిజంగా ఎంత చేశాడు అని అనేది మేము ఇంకా ఛార్జ్ షీట్ అనేది కోసం వెయిట్ చేయాలి అండ్ ముందుకు ఏమవుతుందో ముందు చూడాలి సంజన గారు ఇక్కడ ఇంకొక కీలకమైనటువంటి అంశం పవిత్ర గౌడని అబ్యూజివ్ లాంగ్వేజ్ తో వేధించారు ట్రోల్ చేశారు లేకుంటే మెసేజెస్ తో పాటుగా ఫోటోస్ కూడా పంపించారు తను పవిత్ర దర్శన్ కు చూపించింది దర్శన్ కుడ్ నాట్ టాలరేట్ దట్ దాని వల్ల జరిగినటువంటిది ఇది అని యూజువల్ గా వచ్చేటువంటి ట్రోల్స్ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి అబ్యూజివ్ కామెంట్స్ వీటన్నిటిని ఎట్లా చూస్తున్నారు మీరు బ్లాక్ అనే ఆప్షన్ ఉంది సో ఖచ్చితంగా ఫస్ట్ బ్లాక్ అనే ఆప్షన్ వాడతాను నాతో ఇది ఒక ఇన్సిడెంట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ జరిగింది టూ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ ఐ వాజ్ ప్రెగ్నెంట్ సిక్స్ సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ అండ్ ఆడమ్ అని ఒక ఇక్కడ వివిఐపి అబ్బాయి ఫాదర్ ఉండే అబ్బాయి ఆయన నైట్ టూ ఓ క్లాక్ మెసేజ్ చేయడం మొదలు పెట్టాడు నేను బ్లాక్ చేశాను మళ్ళీ ఇంకో నంబర్ నుంచి చేశాడు ఆ ఇంకో నంబర్ కూడా బ్లాక్ చేశాను మళ్ళీ పొద్దున్న నాకు మూడో నెంబర్ చేశాడు నేను ఫోన్ ఓపెన్ చేస్తే ఫుల్ మెసేజెస్ ఆల్రెడీ ఉన్నాయి నేను చదివాను నేను ఏడ్పించాను ఏడ్ చేశాను ఇదేంటి ఇట్లా పంపిస్తున్నారు సిక్స్ సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్నా ఇంట్లో అందరూ టెన్షన్ అయిపోయారు ఏమైంది నీకు బానేది సో ఈ వదిలికూడదు ఇట్లాంటి మెసేజ్ పంపిస్తే లేకపోతే ఈడ ఆపడు అండ్ దెన్ సో మేము మీరిట్లు పోయి పోలీస్ స్టేషన్ లో మేము కంప్లైంట్ ఇస్తే లిటరలీ అరెస్టెడ్ బాయ్ అండ్ పుట్టి ఇన్ సెంట్రల్ జీవి

మాకు పోలీసులు చాలా హెల్ప్ చేస్తారు సో మాకు ఒక సిస్టమ్ ఉందండి ఇట్లా అంటే ఏ కైనా ఏ అమ్మాయి కైనా జరిగితే నేను చెప్పిన కథకి మీరు ఫాలో చేసేసి ఆ మెసేజ్లు గట్టిగా పట్టుకొని మీరు పోలీస్ స్టేషన్ వెళ్ళిపోతే మీకు న్యాయం దొరుకుతుంది సైబర్ క్రైమ్ అని ఉంది ఆన్లైన్ లో మీరు గూగుల్లో కొట్టేస్తే ఎట్లా సైబర్ క్రైమ్ కంప్లైంట్ చేయాలి వన్ సెకండ్ లో మీరు ఆన్లైన్ లో కూడా అప్లోడ్ చేయొచ్చు నడిపి మీ ఇల్లు దగ్గర ఉండే పోలీస్ స్టేషన్ కి వెళ్ళిపోవచ్చు లైన్ నుంచి ఆ నంబర్కి ఒక ఫోన్ కూడా చేసేస్తే పోలీస్ వాళ్ళు వాళ్ళు భయం పడి మళ్ళీ మీకు టార్చర్ చేయరు సో లాడ్ ఆఫ్ లీగల్ వేస్ ఫస్ట్ థింగ్ ఇస్ బ్లాక్ ఇంకా తట్టుకోలేకపోతున్నారా చాలా హారాస్ లీగల్ స్టెప్స్ అండ్ ఈ యొక్క వీడియో త్రూ నేను అందరూ యూత్ ఉండొచ్చు అమ్మాయిలు ఉండొచ్చు అబ్బాయిలు ఉండొచ్చు అండ్ జాయిన్ చేసి మీ అందరికీ ఒక చెల్లిగాను అక్క నేను ఒక సజెషన్ ఇస్తున్నాను దయచేసి స్టాప్ స్టాప్ ట్రోలింగ్ టెక్నాలజీది దురుపయోగం చేయడం ఆపేయండి బికాస్ దిస్ టెక్నాలజీ ఫర్ టు గ్రో టుడే మేము ఒక ఫస్ట్ ప్యూ లో ఈ టెక్నాలజీ వాడితే ఇది మేము ఫస్ట్ ప్యూసీ సెకండ్ ప్యూసీ చదివేసి ఎగ్జామ్స్ లో మంచిగా పాస్ అవ్వాలని మేము ఆఫీస్ లో పోయి ఒక నార్మల్ ట్యూన్ గా జాయిన్ అవుతే అక్కడ బాస్ లో బాస్ రూల్ కి ఎట్లా వెళ్ళాలని ప్రమోషన్ పోవాలని ఇది ప్రోగ్రెషన్ కోసం మేము వాడుకోవాలి మళ్ళీ మా క్లోజ్ పీపుల్ ని మంచిగా చూసుకోవడానికి వాడుకోవాలి ఎవరికైనా చక్కగా మెసేజ్ పెట్టడానికి ఎవరికైనా హెరాస్ చేయడానికి నువ్వు ఇట్లాంటివి నువ్వు అట్లాంటివి నువ్వు అదివి నువ్వు ఇదివి ఎవరైనా ఎట్లయినా ఉండని మీకెందుకు జడ్జ్మెంట్ పాస్ చేయడము గలీజ్ గా మెసేజ్లు రాయడము It is really, really uncivilized and uncultured. And it's actually a very big offense now. You will get mm -hmm. into serious problems in the country with the law. Activities stay stay. So, yeah, parent video, choose to ye student video, choose to kinda bad, bad comments, right? Just learn to mind your own business in life. Me room, me uh, family, me life, ho, me progress, ho, me promotions, choose to me, enjoyment choose to mundakwandi. నువ్వు ఇట్లాంటివి ఆడు ఇట్లాంటి ఇట్లాంటి వాడు ఈడు చేస్తాడు నువ్వు చేస్తాడు నీకు కుక్క కడుక్తుంది నీకు శాపం పడుతుంది అవన్నీ నాన్సెన్స్ రాయడం ఆపేయండి యునో హూ ఎవర్ ఇట్ ఇస్ బికాస్ ఎవరైనా ఒకరు ఎదుటిగా ఎవరు బర్దాస్ చేస్తున్నాడు ఆడు కూడా ఒక మనిషిదే ఉంటాడు కదా ఎగ్జాక్ట్లీ కదా నోబడి ఇస్ అ స్టోన్ అందరికీ భావనలు ఉన్నాయి అందరికీ రిలేషన్స్ ఉన్నాయి అందరికి తన రెస్పెక్ట్ అని ఉంది సో లర్న్ టు రెస్పెక్ట్ అండ్ ఇఫ్ యూ కెనాట్ రెస్పెక్ట్ ఇగ్నోర్ బట్ డోంట్ రైట్ బ్యాడ్ కమెంట్స్ ఒక పర్సనల్ వాట్సాప్ మెసేజ్ లో కూడా ఎవరికి గా రావద్దు ఏ ఏంటి ఏం చేస్తున్నావే అని కూడా లేదు ఒక డిగ్నిటీ మెయింటైన్ చేయండి ద లీస్ట్ పీపుల్ విల్ రిమెంబర్ యూ ఇస్ బికాస్ ఆఫ్ ద కైండ్ ఆఫ్ వర్డ్స్ అండ్ లాంగ్వేజ్ యూ యూస్ అని నేను చెప్తూ నా మాటలు ఫినిష్ చేస్తాను అయితే సంజరా ఇక్కడే ఒక డౌట్ వస్తుంది మీరు ఆ పని చేశారు బ్లాక్ చేశారు లేకుంటే పోలీస్ కంప్లైంట్ చేశారు లీగల్ గా కూడా వెళ్లాల్సినటువంటి ఆ ఫెసిలిటీస్ అనేవి మనకు ఉన్నప్పుడు వై దే డి డు అనే ఒక క్వశ్చన్ వస్తుంది దర్శన్ ఆ ఫెసిలిటీ ఉంది ఇట్స్ వెరీ బ్యాడ్ అంటే ఇది ఇది తన ఎవరు ఫ్యాన్ పోయి ఒక ఫ్యాన్ పోయి ఇంకొక ఫ్యాన్ ని అరెస్ట్ చేస్తాడు చాలా చాలా బ్యాడ్ అండి అంటే ఐ డోంట్ హ్యావ్ వర్డ్స్ అంత షాక్ ఉంది నాకు ఇట్స్ హారిబుల్ ఇట్స్ కంప్లీట్లీ రాంగ్ అండ్ ఇల్లీగల్ అవును అదే టైం వాళ్ళు కూడా బ్లాక్ చేసి ఉండొచ్చు పవిత్ర బ్లాక్ చేసి ఉండొచ్చు లేకపోతే దర్శన్ పోలీస్ స్టేషన్ కు వెళ్ళి కంప్లైంట్ చేసి ఉండొచ్చు అంతే అంతే చేయాల్సింది ఉండేది ఇది ఏంటో చిన్న స్పార్క్ కూడా లేదు ఇది పెద్ద చెట్టే అయిపోయింది బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ ఆఫ్ కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీ టుడే బికాస్ దర్శన్ గారు లాంటి పెద్ద హీరో ఒక డెమిగాడ్ లాంటి ఫిగర్ ఇది ఇండస్ట్రీ కోసం చాలా ఇంపార్టెంట్ అయిన వ్యక్తి తెలుగు ఇండస్ట్రీలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి పది హీరోలు ఉన్నారు బట్ కన్నడ ఇండస్ట్రీ నాట్ లైక్ దాట్ వీ హావ్ ఫైవ్ ఓ సిక్స్ వెరీ వెల్ ఎస్టాబ్లిష్ ఆర్టిస్ట్ పెద్ద హీరోలు అని చెప్పగలితే అందులో పునీత్ రాజ్ కుమార్ అయిపోయారు చాలా హిట్ అయింది ఇండస్ట్రీకి దర్శన్ గారిది ఎంత డిస్టర్బెన్స్ నడుస్తుంది ఆల్రెడీ పెద్ద పెద్ద మూవీస్ నడుస్తుంది దర్శన్ సార్ ఇండస్ట్రీస్ గుడ్ బి వెరీ బ్యాడ్లీ అయితే సంజన ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు ఇప్పుడు డ్రగ్స్ కేసులో నన్ను ఎలా అయితే ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు దర్శన్ కేసులో కూడా అలాగే చేసేసారు త్రీ త్రీ మంత్స్ మీరు జైల్లో ఉండొచ్చారు ఇయర్స్ తర్వాత నాకు న్యాయం దొరికింది క్లీన్ చిట్ అనేది వచ్చింది అయింది అయితే ఇప్పుడు దర్శన్ అరెస్ట్ తర్వాత బోల్డ్ అన్ని న్యూస్ లో అయితే వినిపిస్తున్నాయి అంతకు ముందు దర్శన్ ఆల్రెడీ ఫస్ట్ వైఫ్ చేశాడు కాబట్టి జైలుకు వచ్చాడు ముందు ఇలాంటి ఒక స్మూత్ గా ఉండేటువంటి ఆయనది కాదు లైఫ్ అనేది కాంట్రవర్సీస్ చుట్టూ ఉంటాడు ఆయన ఆయన చుట్టూ కాంట్రవర్సీస్ ఉంటాయి ఇవన్నీ వినిపిస్తున్నాయి కదా అట్లే ఉంటుందండి ఇప్పుడు ఎవరైనా కొద్దిగా జారి పడితే అందరూ పాత రహస్యాలు తీస్తారు మేము కూడా పోయి ఒక కళ్తూ కొట్టామని అందరూ వస్తారు అదే కదా సమాజం అయితే అని ఇట్లాంటి వాడే ఇట్లాంటి వాడే మళ్ళీ బయటికి వస్తే లేదు సార్ మీరే గెలుస్తారు కానీ ఏంటి నిజమో ఏంటి అబద్దాలు నాకు తెలీదు నాకు రేణుకా స్వామికి అయితే ఎట్లా అయినా న్యాయం దొరకాలి అని దే డెఫినెట్లీ డిజర్వ్ జస్టిస్ అండ్ అది కాకుండా దర్శన్ సార్ ఎట్లా అయినా ఈ ఒక ప్రాబ్లం నుంచి మన కోసం మా కన్నడ ఇండస్ట్రీ కుటుంబం ఒక వ్యక్తిగా ఖచ్చితంగా ఈ ప్రాబ్లం నుంచి ఎట్లయినా దేవుడు తనకి బయటకి తన ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండకూడదు ఇప్పుడు తను ఇందులో కూడా చెప్పారు అంటే న్యూస్ లో చెప్పారు ఈ వర్షం ఎంతవరకు ఏం నిజం ఉంది అది వెరిఫై అవడానికి టైం పడుతుంది దాని లేదు నేను పిలిపించి మాట్లాడి తనకి బుద్ధి చెప్పాను మళ్ళీ డబ్బు ఇచ్చాను దర్శన్ గారి సెట్ డబ్బు ఇచ్చాను పోయి ఏదైనా తినేసి ఇంటికి పోవని తర్వాత నేను బయలుదేరాను ఇదన్నీ మర్డర్ జరిగింది దాని తర్వాత నేను ముందు కాదు నా కళ్ళ ముందు ఎవరిని కొట్టలేదు నా కళ్ళ ముందు ఏమి మొదలు జరగలేదని ఇది కర్షన్ గారి ఇచ్చిన న్యూస్ లో స్టేట్మెంట్